హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు సరదా పొడుపు కథలతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మరింకెందుకంటే ఆలస్యం, పొడుపు కథలు ఏమిటో చూసేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కలేని చెట్టుకు బుట్టల కొద్దీ పూలు, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నక్షత్రాలు. ఎర్రటి గులాబీలలో తెల్లని మల్లెలు, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం పెదవులు, పళ్ళు. గూటిలో గువ్వ ఎంత గుంజినా రాదు, అటు ఇటు కదులుతుంది, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నాలుక. పెరట్లో కుండని ఎంత పెద్దవాడైనా ఎత్తలేడు, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం బావి. ముగ్గురు అన్నదమ్ములు ఎప్పుడూ కలిసే ఉంటారు, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఫ్యాన్ రెక్కలు. ముగ్గురు అన్నదమ్ములు ఒకరితో ఒకరు ఎప్పుడూ పోటీ పడుతూ ఉంటారు, ఎవరు వాళ్ళు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గడియారం ముళ్ళులు. నాలో చాలా రంధ్రాలు ఉన్నాయి, నీటిని మాత్రం పట్టి ఉంచుతాను, ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం స్పాంజ్. క్రమమైన పయనం, నల్లపూసల సైన్యం, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం.
సమాధానం చీమల దండు. పోకంత పొట్టోడు, ఇంటికి మాత్రం గట్టోడు. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం తాళం చెవి. రెక్కలు లేకపోయినా ఆకాశంలో ఎగురుతుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం గాలిపటం. చూశారు కదా, ఈ వీడియోకి లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.